జెత్వానీ కేసు విషయంలో మరి ముంబై నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ ఆ బాధలన్నీ వెళ్ళబుచ్చుకుంటే జయహో కూటమి ప్రభుత్వం అనే విధంగా ఈ ప్రభుత్వం ఎంత మంచి తీర్పు ఇచ్చింది. ముగ్గురు ఐఏఎస్ఎల్ని ఈ రోజున సస్పెండ్ చేయడం అనేది చాలా గర్వించదగిన విషయం. మరి గత ప్రభుత్వంలో అంబటి దగ్గర నుంచి ఎంతోమంది మహిళల మీద మరి ఎమ్మెల్యేలు మంత్రులే అకృత్యాలకి తెగబడి చండాలంగా మాట్లాడి మరి వీడియోలు కూడా బయటకు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. కానీ ఈ ప్రభుత్వంలో ఈ మొన్న జానీ మాస్టర్ మీద ఎప్పుడైతే ఆయన మీద ఒక ఆరోపణ వచ్చిందో వెంటనే ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఎమ్మెల్యే కానీ ఆ మహిళల మీద ఎక్కడైతే వాళ్ళ మీద తిరుపతి దగ్గరలో ఆమె మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడో ఆయన్ని వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. కూటమి అన్న ఒక నాయకుడన్నా చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని చూసి సిగ్గుపడాలి. వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు ఎవరైనా సరే కూడా గత ప్రభుత్వంలో మీరు ఏం చేశారు, ఈరోజు ఏం జరుగుతూ ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఎలా పరిపాలన చేస్తున్నారు అనేది మీరు చూసి సిగ్గుపడాల్సిన విషయం. ఇంకా నోర్లు పెట్టుకుని మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. రాబోయే కాలంలో మహిళలకి అన్నీ మంచే జరుగుతాయి. మహిళల కోసం ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. నేను వంగలపూడి అనిత గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానమ్మా, వీళ్ళని సస్పెండ్ చేయడం కాకుండా గట్టి చర్యలు తీసుకుని వీళ్ళ మీద శిక్ష పడే వరకు పోరాటం చేస్తాం మేమందరం కూడా. మీరు శిక్ష పడే వరకు మీరు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కూటమి ప్రభుత్వం నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.